హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు. పల్లెటూరు అమ్మాయి పార్ట్ 14. రంజిత్ పొద్దున్నే లేచి జాగింగ్కి వెళ్తుంటే దేవుడి గదిలో నుంచి గంట సౌండ్ వినిపించింది. తాతయ్య, మీరు బెంగళూరు వెళ్ళేది మధ్యాహ్నం నుంచి కదా, అప్పుడే ఎందుకు లేచారు అంటూ పూజగది వైపుకు వెళ్ళేసరికి రమ్య హారతి కళ్ళకు అద్దుకుంటూ కనిపించింది. రమ్యని చూసి నవ్వుకొని, రమ్య ఎందుకు అప్పుడే లేచావు అంటూ పూజగదిలోకి వెళ్ళబోయాడు రంజిత్. ఆగండి రంజిత్ అంటూ ట్రాఫిక్ కానిస్టేబుల్లా చేయి చూపించింది రమ్య. ఏమైంది అంటూ లోపలికి రాబోయాడు రంజిత్. స్నానం చేయకుండా పూజగదిలోకి రాకూడదు కదా అంది. ఓ సారీ, నేను జాగింగ్కి వెళ్తున్నాను అని అక్కడి నుంచి వచ్చేశాడు రంజిత్. రంజిత్ జాగింగ్ చేసుకొని వచ్చి లివింగ్ రూమ్లో పేపర్ పట్టుకొని కూర్చున్నాడు. జాగింగ్ వెళ్ళి వచ్చేశావా రంజిత్ అంటూ అక్కడికి వచ్చారు జానకిరామయ్య గారు. ఇప్పుడే వచ్చాను తాతయ్య, మీరేంటి ఇంకా స్నానం చేయలేదు అన్నాడు పేపర్ నుంచి తల తిప్పి. రోజు లేచి పొద్దున్నే పూజ చేసేవాడిని, ఈరోజు రమ్య చేసింది కదా, నాకు పని తప్పినట్లు అనిపించింది. పొద్దు పొద్దున్నే ఖాళీ కడుపుతో ఈ వయసులో అంతసేపు ఉండలేకపోతున్నాను. రమ్య వచ్చి రాగానే నాకు శ్రమ తగ్గించిందిలే అన్నారు ఆయన. రంజిత్ చిన్నగా నవ్వి మళ్ళీ పేపర్లో తల దూర్చేశాడు. తాతయ్య మీరు ఫ్రెష్ అయి వచ్చేయండి, టిఫిన్ రెడీ అయ్యింది అని రంజిత్ తల తిప్పేసరికి మీరు కూడా రండి, మళ్ళీ టిఫిన్ చల్లారిపోతుంది అంది రమ్య. రమ్య అలా చెప్పగానే రంజిత్ ఆ పేపర్ క్లోజ్ చేసేసి తన రూమ్ వైపు కదిలాడు. ఫ్రెష్ అయి డైనింగ్ హాల్లోకి వచ్చిన రంజిత్కు అక్కడ ఉప్మా కనిపించింది. చీచీ, పెళ్ళైన తర్వాత కూడా ఇదే ఉప్మానా అంటూ గొనిగాడు రంజిత్. ఇది రోజు చేసే ఉప్మా కాదురా, పెసరట్టు ఉప్మా అన్నారు తాతయ్య. బొంబాయి రవ్వ ఉప్మా తెలుసు, సన్న ఉప్మా తెలుసు, మరి ఈ పెసరట్టు ఉప్మా తెలియదా ఏంటి తాతయ్య అంటూ రంజిత్ని చూసి బల్లును నవ్వేసింది రమ్య. ఇదమ్మా రమ్య వీడి పరిస్థితి, ఎప్పుడు బిజినెస్ తప్ప ఇంకేమీ తెలియదు, నువ్వే మార్చాలి వీడిని అన్నారు జానకి రామయ్య గారు. తాతయ్య అంటూ పళ్ళు నూరుకున్నాడు రంజిత్. నువ్వు కూడా మాతో కలిసి తిను రమ్య అన్నాడు జానకి రామయ్య గారు. మీరు తిన్నాక తింటానులే తాతయ్య అంటూ రంజిత్కి వడ్డించింది రమ్య. పర్వాలేదులే, ఇప్పుడు నువ్వు మరీ నాకు అంత రెస్పెక్ట్ ఇవ్వక్కర్లేదు, కానీ తిను అన్నాడు రంజిత్ వెటకారంగా. సరే అని రంజిత్ పక్కన చీర లాక్కొని కూర్చుంది రమ్య. రంజిత్ తన ప్లేట్లో పెసరట్ ఉప్మా తినడానికి అష్టకష్టాలు పడుతుంటే రమ్య నవ్వుకొని రంజిత్ ప్లేట్ తీసుకొని పెసరట్టు ముక్క సుంచి ఉల్లిపాయ ముక్కలు పెట్టి చట్నీలో అద్ది రంజిత్ చేతికిచ్చింది. రంజిత్ అది నోట్లో పెట్టుకొని thanks అన్నాడు రమ్యతో. టిఫిన్ అవుతుండగానే పవన్ వచ్చాడు అక్కడికి. రండి పవన్ గారు, టిఫిన్ చేద్దురు అంటూ పిలిచింది రమ్య.
లేదు మేడం, నేను ఆల్రెడీ ఇంటి దగ్గర చేసేసి వచ్చాను అన్నాడు పవన్. అంటే మా ఇంట్లో టిఫిన్ చేయరా అంది రమ్య. అలా అని కాదు అని పవన్ అంటుంటే, ఇందులో ఇబ్బంది పడక్కర్లేదు, రండి మాతో పాటు చేద్దురు అనేసరికి పవన్ కూడా వాళ్ళతో కూర్చున్నాడు. నేను చెప్పిన పని ఏం చేశావు అన్నాడు రంజిత్ టిఫిన్ చేస్తూ. ఆల్మోస్ట్ ఫినిష్ అవ్వొచ్చింది. వైరల్ న్యూస్ స్పెండ్ అయ్యింది మన ఆఫీస్ నుంచే అంట సార్ అన్నాడు పవన్. ఇంకా అవ్వలేదా? ఇంత చిన్న విషయానికి నువ్వు అంత టైం తీసుకుంటే ఇంకా నా దగ్గర ఎందుకు అసలు ఈ పనికి? ఇదిగో వీళ్ళ బావ కిరీటిని పెట్టినా ఆల్మోస్ట్ నీకంటే సగం టైంలోనే ఆ పని కంప్లీట్ చేసేవాడేమో అన్నాడు రమ్య వైపు చూపిస్తూ. ఆ మాటకి మధ్యలో మా బావని తీసుకురావడం ఎందుకు అని పళ్ళు నూరుకొని, అయినా తినేటప్పుడు ఎందుకండి ఆయన అలా ఇన్సల్ట్ చేస్తున్నారు, ముందు పవన్ గారిని ప్రశాంతంగా తిననివ్వండి అంది రమ్య. రంజిత్ న్యూస్ ఎవరో వైరల్ చేసినా అది ఒక అందుకు మనకి మంచి జరిగింది కదా అన్నారు తాతయ్య. అలా ఎలా వదిలేస్తాం తాతయ్య గారు, మనకు మంచి జరిగినా వాళ్ళు తప్పు చేశారు కదా అంది రమ్య. సరే సర్లే, తినేటప్పుడు అవన్నీ ఎందుకు, తినండి అన్నారు జానకిరామయ్య. అందరు టిఫిన్లు అయిన తర్వాత రమ్య కాసేపు కూల్గా సోఫాలో కూర్చుంది. మెడ వెనక్కి వాల్చి కూర్చొని అలా కళ్ళు మూసుకుందో లేదో తన చేతిలో మొబైల్ రింగ్ అయ్యింది. ఫోన్ స్క్రీన్ పై నెంబర్ చూడగానే ఎన్నిసార్లు కట్ చేసినా విసిగిస్తున్నాడు అనుకుని ఈసారి కాల్ కట్ చేయకుండా లిఫ్ట్ చేసి హలో అంది. హలో రమ్య, కాల్ చేస్తే కట్ చేస్తావేంటి అన్నాడు అవతల నుంచి. హే విసిగించొద్దు అని ఎన్నిసార్లు చెప్పినా వినవే, ఈసారి కాల్ చేస్తే నేను నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెడతాను, అది చెప్పడానికి నీకు కాల్ చేశాను అని కాల్ కట్ చేసింది రమ్య. ఫోన్ పెట్టిన తర్వాత ఇడియట్, ఒకసారి బ్లాక్ లిస్టులో పెడితే తెలుస్తుంది అని ఆ నెంబర్ బ్లాక్లో పెట్టేసింది Ramya. Ramya, is everything okay అన్న రంజిత్ గొంతు విని రమ్య వెనక్కి తిరిగి హా అంతా ఓకే అంది తడబడుతూ. ఏదైనా ఉంటే చెప్పు, నేను చూసుకుంటాను అన్నాడు. It's okay, నా ప్రాబ్లం నేను సాల్వ్ చేసుకుంటాను అని రమ్య అనేసరికి ఇంకా ఆ విషయం ఎక్కువ పొడిగించలేదు. ఫోన్ మాట్లాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రంజిత్. అమ్మ రమ్య జాగ్రత్త, రంజిత్ ఏదైనా అంటే నాతో చెప్పు, నువ్వు వీడికి ఏమీ భయపడనక్కర్లేదు, జాగ్రత్త అని రమ్యకు మరీ మరీ చెప్పి జానకిరామయ్య గారు బెంగళూరు బయలుదేరారు. ఆయన వెళ్ళడంతో రమ్యకి ఊపిరి తీసుకున్నట్టు అనిపించింది. ఇద్దరు ఆ రాత్రి వేరువేరు రూమ్లోనే పడుకున్నారు. పొద్దున్నే రంజిత్ లేచేసరికి అంతకుముందు రోజుల రమ్య పూజ చేస్తూ కనిపించింది. రంజిత్ జాగింగ్ పూర్తి చేసుకుని వచ్చేసరికి రంజిత్కి కాఫీ ఇచ్చి లోపలికి వెళ్లకుండా అక్కడ నిలబడే ఉంది రమ్య. రమ్య, ఏమైనా చెప్పాలా అన్నాడు రమ్య మొహం చూసి. హా రంజిత్, నేను ఈ రోజు నుంచి ఆఫీస్కి వస్తాను అంది రమ్య.
వాట్? ఆఫీస్కా? నువ్వా? నో నో, నేను దీనికి అస్సలు అగ్రీ చేయను అన్నాడు తలను అడ్డంగా ఊపుతూ. లేదు రంజిత్, పోనీ ఈరోజు కాకపోతే 2 రోజుల తర్వాత నేను ఆఫీస్కి వస్తాను అంది రమ్య. రమ్య, చెప్తే అర్థం కాదా నీకు? ఆఫీస్కి వచ్చి వర్క్ చేయాల్సిన కర్మ ఏమీ పట్టలేదు, నువ్వు ఇంట్లోనే ఉండు కోపంగా అన్నాడు రంజిత్. లేదు, నేను ఆఫీస్కి వస్తాను అంతే మొండిగా. రమ్య, నేను నీ విషయంలో చాలా ఓర్పుగా ఉన్నాను, నా పేషెన్స్ని అస్సలు టెస్ట్ చేయొద్దు అన్నాడు గొంతు పెంచి. అయినా కూడా రమ్య రంజిత్కి అస్సలు భయపడలేదు. జాబ్ చేస్తాననడం నా ఇష్టం, నా ఇష్టానికి కాదనడానికి మీరెవరు అంది రమ్య రంజిత్ కళ్ళల్లోకి చూసి. వాట్? నేనెవరోనా? నేనెవరో నీకు తెలియదా? నేనెవరో నీకు తెలియదా అంటూ రమ్య మీదికి వచ్చి మరీ అడిగాడు రంజిత్. రంజిత్ను అంత దగ్గరగా చూసేసరికి రమ్యకి అసలు ఊపిరాడలేదు. రమ్య ఆ కంగారు అసలు బయటికి కనిపించనివ్వకుండా రంజిత్ చేతిపై రెండు చేతులు వేసి బలవంతంగా వెనక్కి తోసి, మీరు ఎవరైనా సరే నా ఇష్టాలకు అడ్డు చెప్పకూడదు కదా అంది. నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు చూడాలి ఉండాలి అనుకున్నప్పుడు ఇంకా నాకెందుకు చెప్పడం అంటూ పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ నేలకేసి కొట్టి పెద్ద పెద్ద అడుగులతో తన రూమ్లోకి వెళ్ళి దబేరున రూమ్ డోర్ మూసేసుకున్నాడు. రంజిత్ కోపాన్ని అస్సలు అంటే అస్సలు కేర్ చేయలేదు రమ్య. తన రూమ్లోకి వెళ్ళి ఆఫీస్కి రెడీ అయ్యి కిందికి వచ్చేసరికి లివింగ్ రూమ్లో పేపర్ చదువుతున్నాడు పవన్. రమ్య పవన్ చూసి చిన్నగా నవ్వి గుడ్ మార్నింగ్ పవన్ గారు అని విష్ చేసింది. గుడ్ మార్నింగ్ మేడం, ఏంటి ఇంత పొద్దున్నే రెడీ అయ్యారు, టెంపుల్కి ఏమైనా వెళ్తున్నారా అని రమ్యను ఎగాదిగా చూస్తూ అడిగాడు పవన్. లేదు, ఈ రోజు నుంచి ఆఫీస్కి కంటిన్యూ అని రమ్య చెప్తుంటే అప్పుడే మెట్లు దిగి కిందికి వస్తున్న రంజిత్ రమ్యను కళ్ళతోనే కాల్చేసేలా చూస్తున్నాడు. కానీ మన రమ్య రంజిత్ చూపుల్ని అస్సలు పట్టించుకోకుండా ఈ రోజు నుంచి ఆఫీస్కి వద్దామని అంది ఒక కన్ను రంజిత్ని చూస్తూనే. పొగరు అని తనలో తానే అనుకుని పళ్ళు కొరుకుతూ కిందికి వచ్చాడు రంజిత్. రండి పవన్ గారు, మీరు కూడా టిఫిన్ చేద్దురు అని రమ్య పిలిచేసరికి లేదు మేడం, నేను ఇంటి దగ్గర చేసి వచ్చాను అన్నాడు. పర్వాలేదు, కొంచెమే పెడుతున్నాను రండి అని పవన్కి కూడా ప్లేట్లో పెట్టేసరికి తను కూడా వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. వావ్, మీ వంట చాలా బాగా చేస్తున్నారు మేడం, ఎంతైనా మా సార్ చాలా లక్కీ అన్నాడు పవన్. ఎందుకు? ఇచ్చే జీతం కలిసి వచ్చినందుకు అని పైకి అనలేక మనసులోనే అనుకున్నాడు రంజిత్. రమ్య టిఫిన్ ఏదో తిన్నామా అన్నట్టుగా తిని గబగబా నోట్లో కుక్కుకొని హడావిడిగా తన రూమ్కి వెళ్ళి హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకొని, పవన్ గారు నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఆయనకు చెప్పండి అంది రమ్య. ఆ మాటకి రంజిత్ కళ్ళు ఎర్రబడి పిడికిలు బిగించుకోవడం పవన్ కంటపడింది. సార్ మేడం ఆఫీస్ అని ఎర్రబడిన రంజిత్ కళ్ళలోకి చూసి, మేడం ఎలా వెళ్తారు ఆఫీస్కి అని అడిగాడు.
ఆటోనో బస్సులోనో వెళ్తాను. ఏం నడిచి వెళ్ళమంటారా ఏంటి అంది వెటకారంగా. నేను డ్రాప్ చేస్తాను ఆగు అన్నాడు కోపాన్ని గొంతులో ఆపుకొని రంజిత్. నేను వెళ్ళగలను లేండి, ఆటో కాకపోతే బస్సు అంది కొంచెం స్వరం తగ్గించి. నా మాటను అసలు వినవు అని నాకు తెలుసు, అయినా నిన్ను బ్రతిమలాడుతున్నాను, ఈ ఒక్క మాట అయినా విను అంటున్న రంజిత్ని నోరెళ్ళబెట్టి చూశాడు పవన్. అసలు రమ్య ప్లేస్లో ఎవరైనా అయితే ఈ పాటికి కోమాలో ఉండేవాళ్ళేమో. కానీ రమ్య విషయంలో రంజిత్ ఒక అడుగు వెనక్కి ఉన్నాడు అని అర్థమైంది పవన్కి. రమ్య రంజిత్ పక్కన చైర్ లాక్కొని కూర్చుంటూ, మీరు మరీ అంత బ్రతిమాడవలసిన అవసరం లేదు లేండి, నేను మీతోనే వస్తాను అంటూ ఆఫీసుకి లేటుగా వెళ్తే బాగోదేమో అని అంది. నువ్వు ఆ ఆఫీసులో ఎంప్లాయీవి కాదు, ఆ ఆఫీస్ ఓనర్ పెళ్ళానివి. సో నిన్ను ఎవరు ఏమీ అనరు, కూర్చో, కలిసి వెళ్దాంలే అని రమ్యతో మెల్లగా మాట్లాడడం చూసి చిన్నగా నవ్వుకున్నాడు పవన్. ఆ విషయం నాకు గుర్తు ఉందిలేండి అని మొహం పక్కకు తిప్పుకొని చెప్పింది రమ్య. Thank you అన్నాడు రంజిత్ రమ్యతో. ఎందుకు అని సాగదీసి అడిగింది రమ్య. నీ కాళ్ళు పట్టుకోకుండానే నేను అడిగిన దానికి ఒప్పుకున్నావు కదా అందుకు అన్నాడు వెటకారంగా. దానికి మూతి తిప్పింది రమ్య. రంజిత్ పవన్ బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే రమ్య తన ఫోన్లో వాట్సాప్ స్టేటస్ చూడడంలో బిజీ అయ్యింది. ఇంతలో తనకి కాల్ రావడంతో మొహం చిరాగ్గా పెట్టుకొని నెంబర్ బ్లాక్ చేశాను అని వేరే నెంబర్ నుంచి కాల్ చేస్తే నాకు తెలియదనుకుంటున్నావా అని తనలో తానే అనుకుని ఫోన్ కట్ చేసింది రమ్య. ఇదంతా రంజిత్ ఒక కంట కనిపెడుతూనే ఉన్నారు. రంజిత్ టిఫిన్ తిన్న తర్వాత లేచి నిల్చొని షర్ట్ సర్చ్ చేసుకుంటుంటే రమ్య కూడా లేచి తన డ్రెస్ సర్చ్ చేసుకుంటూ రంజిత్ వైపు చూసి వెళ్దామా ఇంకా అంది. రంజిత్ పవన్ వైపు చూశాడు. పవన్ కూడా చేయి కడుక్కొని చేయి తుడుచుకుంటూ I'm ready sir అన్నాడు. వాళ్ళు ఎవరో దొరికారా పవన్ ని డిమాండ్ చేశాడు రంజిత్. ఎస్ సార్, వాళ్ళు ఎలాగో ఈరోజు ఆఫీస్కి వస్తారు కదా, అక్కడ చెబుదామని అని అన్నాడు పవన్. సరే, ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నువ్వు చేయవలసిన ఫస్ట్ పని ఇదే, మళ్ళీ మళ్ళీ గుర్తు చేయను నేను నీకు అని రమ్య వైపు చూసి, అక్కడ కూడా ఇలాగే నాతో అంటీ అంటనట్లు ఉండకు అని రమ్యకు చెప్పాడు. ఇలా చూడు, ఆఫీసులో నేను చెప్పిన దానికి అన్నీ ఆపోజిట్గా చేయకు అన్నాడు రంజిత్. సరే అండి, గుడ్ థాట్స్ my wife అని రమ్య చేయి పట్టుకొని ఆఫీసు లోపలికి తీసుకెళ్లాడు. రమ్య వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకొని రంజిత్తో కలిసి ఆఫీసులోకి వెళ్ళింది. వాళ్ళు లోపలికి వెళ్ళగానే ఎంప్లాయీస్ అంతా చేస్తున్న పని ఆపేసి రంజిత్ని రమ్యని ఆశ్చర్యంగా చూడడం మొదలుపెట్టారు. అది రమ్యకు కొంచెం ఇబ్బందిగా అనిపించి రంజిత్ వెనక్కి వెళ్ళి నిలుచుంది. దాంతో రంజిత్ రమ్య భుజం చుట్టూ చేవేసి దగ్గరకు తీసుకొని, వాళ్ళు అలా చూస్తుంటే డిస్కంఫర్ట్గా ఉందా నీకు అని అడిగాడు. దానికి రమ్య తనకి చుట్టి ఉన్న తన చేతిని చూపిస్తూ, వాళ్ళ చూపులు కాదు మీ చేతులు ఇబ్బందిగా ఉన్నాయి, కొంచెం చేతి ఇస్తారా అని వెనక్కి జరగబోయింది. ఇంతకుముందు ఇదే చెప్పాను, మన ఆఫీసులో వాళ్ళు ఆవులిస్తే పేగులే కాదు, నువ్వు రాత్రి తిన్న బిర్యానీ చికెన్ బిర్యానా మటన్ బిర్యానీనా కనిపెట్టేస్తారు. అసలే పెళ్ళి వారం రోజులు పెళ్ళై వారం రోజులు కూడా కాకుండానే ఆఫీసుకు వచ్చామని అందరూ మన వైపు వింతగా చూస్తున్నారు. నువ్వు ఇలా నాతో అంటే అంటున్నట్లు ఉంటే నా గురించి కొత్త కొత్త కథలు కూడా అల్లేస్తారు, అర్థమైందా అని అందరూ చూస్తుండగానే రమ్యని దగ్గరికి తీసుకొని తన మొహం మీద పడ్డ ముంగురులను వెనక్కి జరిపాడు. దానికి రమ్య రంజిత్ వైపు చూసి, ఈ వంకతో మీరు అడ్వాంటేజ్ తీసుకోవట్లేదు కదా అని అడిగింది. మొన్న నువ్వు తీసుకువచ్చిన కారం ప్యాకెట్ చూసిన తర్వాత కూడా అలాంటి సాహసం చేస్తాను అని ఎలా అనుకున్నావు? పద అని రమ్య చేతిని పట్టుకొని క్యాబిన్లోకి తీసుకెళ్లాడు. రమ్య, నీకు క్యాబిన్ రెడీ చేయించే వరకు నువ్వు నా క్యాబిన్లోనే ఉండు అన్నాడు రంజిత్. ఎందుకు, నా క్యాబిన్ ఉంది కదా అంది తను. నువ్వు నా వైఫ్, నేను చెప్పిన పని చేసినా చేయకపోయినా నా ముందు వేరేవాడు చెప్పిన పని చేస్తే నా ఈగో చాలా హర్ట్ అవుతుంది కదా, సో ప్లీజ్ వెయిట్ అన్నాడు రంజిత్. దాంతో రమ్య నోరు మెదపలేదు. రంజిత్ పవన్కి కాల్ చేసి రమ్య కోసం క్యాబిన్ రెడీ చేయమని చెప్పాడు. రమ్య అక్కడే కూర్చొని తన ముందు ఉన్న బుక్ చదవడంలో మునిగిపోయింది. ఇంతలో ఎవరో డోర్ చిన్నగా తెరిచి కమింగ్ సార్ అనడంతో రమ్య బుక్ క్లోజ్ చేసి డోర్ వైపు చూసింది. రంజిత్ దగ్గర నుంచి కమింగ్ అని రావడంతో ఓ ముగ్గురు డోర్ ఓపెన్ చేసి లోపలికి వచ్చారు. అందులో ఫస్ట్ వచ్చిన వాడిని చూసి రమ్య చిన్నగా నవ్వింది. కానీ తను మాత్రం రమ్య కళ్ళలోకి చూడలేక నేల వైపు చూస్తూ ఏదో తప్పు చేసినట్లు రంజిత్ ముందు నిల్చున్నారు. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్.